Welcome to News Hunt Nidadavole. వివాహిత స్త్రీలకు సకల సౌభాగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించే కైలాస గౌరీ వ్రతాన్ని తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని శ్రీ గోలింగేశ్వర స్వామివారి దేవస్థానమునందు రంగా కొండలరావు, శ్రీమతి అనంతలక్ష్మి కుమారులు రంగా శ్రీనివాస్ సతీమణి శ్రీమతి తులసి చంద్రకళ, రంగా సుబ్బారావు సతీమణి శ్రీమతి రాఘవేంద్ర భవానీలు కైలాస గౌరీ వ్రతాన్ని స్థానిక గోలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో నోచుకున్నారు. ముందుగా విఘ్నేశ్వర స్వామివారి పూజ నిర్వహించిన అనంతరం గోలింగేశ్వర స్వామివారికి ప్రత్యేక అభిషేకములు నిర్వహించారు. అనంతరం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి 5 కుంచాల పసుపు, 5 కుంచాల కుంకుమ, ఆకు ఒక్క అరటిపళ్ళు, పువ్వులు, గాజులను నైవేద్యంగా సమర్పించారు. అనంతరం కైలాస గౌరీ వ్రతానికి విచ్చేసిన ముత్తైదువులకు ఒక దోసిట పసుపు, మరో దోసిట కుంకుమ, ఆకు ఒక్క అరటిపళ్ళు, పువ్వులు, గాజులు వాయనంగా సమర్పించారు. ముత్తైదువులు ఒకరికొకరు పసుపు కుంకుమలు పంచుకుంటూ తమ సౌభాగ్యం నిండు నూరేళ్లు వర్ధిల్లాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమార విబింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా, నుదుట కుంకుమార విబింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గలమున మెరియగ, పీతాంబరముల శోభల నిండగ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగ కరముల బంగారు గాజులు, ముత్తులుకు పాదముల మూవలు, నిండుగ కరముల బంగారు గాజులు, ముత్తులు పాదముల మూవలు గలగల గలమని సవ్వడి సేయగ సౌభాగ్యవతుల సేవల నందన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.